Okay my dear friends, my dear masters and my dear God, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు ఇరవై రెండో ఎపిసోడ్కి అడుగు పెడుతున్నాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద యోగి గారికి, భగవద్గీతకు శ్రీకృష్ణ పరమాత్మను కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈరోజు మనము అద్భుతమైన శ్లోకాన్ని విందాము. భగవద్గీత రెండవ అధ్యాయము యాభై ఎనిమిదవ శ్లోకము. యథా సంహరతే చాయం కూర్మోంఘానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. యథా సంహరతే చాయం కూర్మోంఘానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. తాత్పర్యమేమనగా, తాబేలు అవయవాలను అన్ని వైపుల నుంచి ఏ విధంగా లోపలికి ముడుచుకుంటుందో అదేవిధంగా ఒకానొక పురుషుడు ఇంద్రియాలను వాటి విషయాల నుంచి వెనక్కు మళ్లించాలి. తాబేలు చూడండి, ఇక్కడ అద్భుతంగా మనకు ఉదాహరింపబడ్డారు తాబేలు. తాబేలు యొక్క జీవితకాలము రమారమి ఆరు వందల సంవత్సరాలు. అన్ని జీవుల కన్నా అత్యధిక లైఫ్ స్పాన్ అంటే జీవనము ఎన్ని సంవత్సరాలయ్యా జీవితకాలము అంటే తాబేలుది ఆరు వందల సంవత్సరాలు. మరి తను తన అవయవాలను అన్ని వైపుల నుంచి ఏ విధంగా లోపలికి ముడుచుకుంటుందో అదేవిధంగా ఒకానొక పురుషుడు తనకు ఆహారం కోసము మాత్రమే తన అవయవాలను బయటికి వస్తుంది. లేదా ఏదైనా ఆపద కలుగుతుంది అన్నప్పుడు తను తాను రక్షించుకోవడానికి తన అవయవాలను బయటికి తీస్తుంది. అంత అవసరం లేనప్పుడు తన డిప్పిలోకి తన చేతుల్ని తలను లోపలికి లాగేసుకొని ఒక చిన్న ఒక రాయి, ఒక పెద్ద రాయి అలా ఉంది అంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఎందుకు తాబేలుని ఉదాహరింపబడ్డారు అనేది చాలా డీప్గా ఎక్స్ప్లెనేషన్ ధ్యాన వివరణలో ఉంది, అప్పుడు మాట్లాడుకుందాం. అన్ని వైపుల నుంచి ఏ విధంగా లోపలికి ముడుచుకుంటుందో అదేవిధంగా ఒకానొక పురుషుడు ఇంద్రియాలను వాటి విషయాల నుంచి వెనక్కి మళ్లించాలి. అదేవిధంగా ఒకానొక పురుషుడు అంటే పురుషుడికి సంబంధించినది మాత్రమే, స్త్రీకి కాదు అనుకుంటాం. అదే మూర్ఖత్వం, అదే మన అజ్ఞానం. పురుషుడు అంటే ఏమి? ప్రకృతి మీద ఆధారపడి జీవించే వాళ్ళను పురుషుడు అని అక్కడ వివరణ. అదేవిధంగా ఒకానొక పురుషుడు ఇంద్రియాలను వాటి విషయాల నుంచి వెనక్కి మళ్లించాలి. ఇంద్రియాలంటే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, అంతరేంద్రియము. ఈ కర్మేంద్రియాలతో చాలా చిక్కు. చూసిందంతా కావాలి అంటుంది, విన్నదంతా చెయ్యాలి అంటుంది, ఇలా ఎన్నెన్నో ముప్పతిప్పలు పెడుతుంది. మరి ఇంద్రియాలను వాటి విషయాల నుంచి వెనక్కి మళ్లించాలి, అప్పుడు అతని జ్ఞానం స్థిరంగా ఉంటుంది.
అంటే ఆ కంట్రోల్ రావాలంటే ఇంద్రియాలను ఏం చేయాలి? లాక్ చేయాలి. మరి ఇంద్రియాలను లాక్ చేసే మర్మం ఎక్కడుంది? ధ్యానంలోనే ఉంది. అంతే కదా, చేతులు కట్టేస్తావు, కాళ్ళు కట్టేస్తావు, కళ్ళు మూసుకుంటావు, శ్వాస మీద ధ్యాస పెడతావు. మరి ఇంక ఎక్కడుంటాయి నీ ఇంద్రియాలు? బయటికి ఎక్కడ ఎలా పరిగెడతాయి? నీకు ఇంద్రియ నిగ్రహం కలిగేది ఎక్కడున్నా తెలుసా? ధ్యానంలో తప్ప ఇంకెక్కడా లేదు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఇంకా దిగజారిపోతావు, ఇంకా కోరికల్లో వలయాల్లో పడిపోతావు, ఇంకా చెయ్యకూడని దుష్కర్మలే చేస్తావు. ఒక్క ధ్యానం తప్ప మనల్ని ఏదీ రక్షించలేదు. భగవంతుడు కూడా మనల్ని రక్షించలేడు. There is no doubt. ఎంతమంది రాక్షసులు మరి కోరికలు కోరలేరా? తపస్సులు చేసలేరా? ఎంతో కఠినమైన తపస్సు చేసలేడా? రావణాసురుడు లాంటి వాడే ఎంతో గొప్ప బ్రహ్మజ్ఞాని, బ్రాహ్మణోత్తముడు, ఎన్నో ఎంతో వేదాలు ఉపనిషత్తులు పఠించిన వాడు, రాముడి కన్నా గొప్పవాడే రావణాసురుడు. మరి కోరికల వలయంలో పడే కదా సర్వనాశనమైనది. తనను కాని దానిని తాను కోరడం వల్లనే కదా. మరి ధ్యానం చేస్తూ ఆత్మజ్ఞానం పొందినవాడు రాముడు. శక్తివంతుడైనప్పటికీ ఎవరు నా సర్వనాశనం అయిపోయారు? రావణాసురుడు. మరి ఆ తేడా తెలుసుకోలేదు. కోరికల వలయంలో పడిపోతే ఏమైపోతారు? మరి ఆయన కోరికలు కలగడానికి ఇంద్రియాలు, తన చూపు పడింది, తన చెల్లి తన చెవులో తెచ్చి వా వార్త పడేసింది. మరి ఇంద్రియమే కదా చెవు. వింటే ఊకున్నాడా? పోయి చూశాడు. చూస్తే ఊకున్నాడా? కాళ్ళు చేతులు ఏం చేశాయి? ఆమెని అపహరించాలనిపించింది. మరి తన చితికి తానే నిప్పట్టించుకున్నాడా లేదా? తన గొయ్యి తాను తవ్వుకున్నాడా లేదా? ఇదేనయ్యా ఈడ చెప్తుండేది. ధ్యాన వివరణకొద్దాం. మరి ఏం చెప్తున్నారు? ఓకే, అవసరమైనప్పుడే ఆయుధ ప్రహారం చేయాలి. అవసరమైనప్పుడు ఆయుధ ప్రహారం అంటే ఆయుధాలను ఎప్పుడు ధరిస్తాడు? ఇప్పుడు ఫర్ సపోజ్ మిలిటరీలో ఉంటారు, వాళ్ళు రోజు వేసుకొని కూర్చుంటారా? ఇప్పుడు పాకిస్తాన్తో యుద్ధం వస్తుంది, ఎవరైతే ఆ బార్డర్లో పహారా కాస్తుంటారో వాళ్ళు మాత్రము అలర్ట్గా ఉంటారు, అన్ని వేసుకొని, బుల్లెట్ ప్రూఫ్స్ అన్ని వేసేసుకొని. ఫర్ సపోజ్ ఓల్డ్ పిక్చర్స్ తీసుకోండి, బాహుబలినే మరి తీసుకుందాం, ఎందుకంటే ఇప్పుడు అందరు చూసింటారు కదా పిక్చర్. చాలా మంది పాతకాలం సినిమాలంటే అరే మేము చూసేలేమో అంటారు కదా. యుద్ధం జరుగుతుంటే మరి వీళ్ళందరూ రాజులు ఏం చేస్తారు? అవన్నీ కవచాలు ధరిస్తారా లేదా? మరి అవసరమైనప్పుడు కా ధరిస్తారా? ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆయుధాలు వేసుకొనే తిరుగుతారా? లేదు కదా. అవసరమైనప్పుడే, ఆపద కలుగుతుంది అన్నప్పుడే, తమ దేశాన్ని తమను తాము రక్షించుకోవాలన్నప్పుడే ఆయుధ ప్రహారం చేస్తారు, ఆయుధాలను ధరిస్తారు, ఒక కవచాలను ధరిస్తారు. అవసరం లేనప్పుడు ఆయుధాలను ఎంచక్క పక్కన పెట్టేయాలి, అవసరం లేదు. ఇప్పుడు మనకే చూడండి, ఇండియా పాకిస్తాన్ ఇప్పుడు యుద్ధం ఆగిపోయింది, అయినా ఆయుధాలన్నింటినీ అలా వేసేసుకొని అందరూ బ్లూ బుల్లెట్ ప్రూఫ్స్ వేసుకొని మన ఆర్మీ పీపుల్ తిరుగుతున్నారా? లేదు కదా, చక్ ఎంచక్క పక్కన పెట్టేశారు. మరి ఎందుకు ఈ ఎగ్జాంపుల్ తీసుకొచ్చారో మీకు ముందు ముందు తెలుస్తుంది. అలాగే ఇంద్రియాలు కూడా, ఇంద్రియాలంటే కళ్ళు, ముక్కు, నోరు, నాలుక, చెవులు, ఇవి ఇంద్రియాలు, కర్మేంద్రియాలు. జ్ఞానేంద్రి కర్మేంద్రియాలు వచ్చి కాళ్ళు చేతులు, జ్ఞానేంద్రియాలు వచ్చి కళ్ళు, ముక్కు, నోరు, నాలుక, చెవులు ఇవన్నీ జ్ఞానేంద్రియాలోని జ్ఞానం వస్తుంది కదా. వింటావు, ఏదో వినిపించింది జ్ఞానం, సబ్జెక్ట్ ఏదో తెలిసింది, చూసావు దానివల్ల ఏదో నువ్వు తెలుసుకున్నావు. నాలుక రుచి చూసి ఏదో ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. చర్మము స్పర్శ, చల్ల గాలి వీస్తుంది, నాలెడ్జ్ వచ్చింది కదా. ఇవన్నీ జ్ఞానేంద్రియాలు జ్ఞానాన్ని ఇస్తాయి. ఓకే, ఐదు జ్ఞానేంద్రియాలు, నాలుగు కర్మేంద్రియాలు, మరి ఒకటి అంతరేంద్రియము. అవసరమైనప్పుడే ఆయుధ ప్రహారం చేయాలి, అవసరం లేనప్పుడు ఆయుధాలను ఎంచక్కా పక్కన పెట్టాలి. అలాగే ఇంద్రియాలు కూడా అవసరమైతేనే మాట్లాడు, అవసరమైతేనే కళ్ళు విప్పార్చు, అవసరమైతేనే విను అని ఇక్కడ వివరించారు. భౌతిక జీవనార్థం ఉపయోగించే ఉపకరణలు మాత్రమే. నీకు భౌతిక జీవనార్థం వెళ్ళి పని చేసుకోవాలి, అప్పుడు కళ్ళు పనిచేయాలి, నోరు పనిచేయాలి, చేతులు కాళ్ళు పనిచేయాలి. అప్పుడు చెంచక్క నువ్వు నీ జీవనార్థము నువ్వు చక్కగా నీ ఇంద్రియాలను ఉపయోగించుకో. అప్పుడు నిన్నేమి ఇంద్రియాలను ఇంద్రియ ప్రహారం చెయ్యి, ఇంద్రియాలను అన్నిటి తీసి మూట కట్టి మచ్చు మీద పెట్టు అని చెప్పలేదు my dear masters, my dear friends. ఇంద్రియాల అవసరం ఉన్నప్పుడు వాటిని వ్యక్తపరచాలి. ఇంద్రియాల అవసరం ఉందంటే వాటిని చక్కగా ఉపయోగించుకోవాలి, వ్యక్తపరచాలి. మాట్లాడాల్సిన చోట మాట్లాడాలి, చూడాల్సిన చోట చూడాలి, వెళ్ళాల్సిన చోట నీ కాళ్ళు చేతులు పని చేయాలి, ఆ ప్రదేశానికి వెళ్ళాలి. వాటి అవసరం తీరగానే వాటిని వెంటనే ఉపసంహారం చేయాలి. ఇక్కడ అండర్లైన్ చేసుకోండి. శ్రీకృష్ణ భగవాన్ మనల్ని ఇక్కడ లాక్ చేశాడు. అవసరం లేకుండా మాట్లాడుతూ ఉంటాం, వాగుతూనే ఉంటాం, దుష్కర్మలు చేస్తాం. దాంతోనే అంటే అనవసరమైన మాటలు మాట్లాడతాము. పత్రి సార్ అనేవారు, ఒక మాట మాట్లాడితే ఎదుటివాడికైనా ఉపయోగపడాలి, లేకపోతే నీకన్నా ఉపయోగపడాలి, లేకపోతే నోటికి జిప్ వేసుకోవాలి అని చెప్పేవారు. మరి ఇక్కడ అవసరానికి మించి పని చేయొద్దనే కదా గురువు కూడా మనతో చెప్తున్నాడు. ఎంత డబ్బుని పొదుపుగా వాడుకుంటావో వాక్కును కూడా అంత పొదుపుగా వాడుకోవాలి. నోరుంది కదా అని గబా గబా మాట్లాడరాదు. మరి ఒక పెద్ద సినిమా ఇండస్ట్రీ చిరంజీవి గారు మనందరికీ తెలుసు కదా, రామ్ చరణ్ తెలుసు కదా. రామ్ చరణ్ చాలా మిత భాష అంట. ఒకసారి ఆ యొక్క షూటింగ్ టైంలో ఒక కమీడియన్ నేమ్ అప్రస్తుతం, మంచి విషయమే, అదేమి చెప్పకూడని విషయం కాదు. అతను అందరితో కలివిడిగా తిరుగుతూ సరదాగా జోకులు వాళ్ళ మీద వేస్తూ తన మీద వేయించుకుంటూ అలా సమయం అలా గడుపుతూ ఉన్నప్పుడు రామ్ చరణ్ దగ్గరికి పిలిచి అతనితో చెప్పాడంట, ఒక మాట నువ్వు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. ఒక మాట నువ్వు బయటికి మాట్లాడావనుకో ఫర్ సపోజ్, దానికి నువ్వు బానిసవవుతావు. ఆ మాట నీలోనే ఉందంటే నువ్వు మహారాజుగా ఉంటావు. రాజుగా ఉండాలనుకుంటున్నావా, బానిసగా ఉండాలనుకుంటున్నావా అని చెప్పాడంట. ఆ కమిడియన్ ఎంతో ఆనందించాడంట. ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉంది రామ్ చరణ్ గారికి, నాకు పిలిచి చెప్పాల్సిన అవసరమే లేదు అని ఇతను చెప్పడం ఒక గొప్పతనం అయితే, అతను దానిని స్వీకరించడం నిజంగంటే ఇంకా గొప్పతనం.
ఈయనకేమి నేను మాట్లాడితేనే అనుకోలేదు, చాలా గొప్ప విషయం చెప్పారు మీరు అని ఆనందించాడంట అబ్బాయి. చూడండి, ఎంత గొప్ప స్థితిమంతుడు బిడ్డైనా ఎంత పొదుపుగా. అందుకని ఇప్పటికీ వారి యొక్క ప్రవర్తన బట్టే వాళ్ళ యొక్క ఎదుగుదల ఉంటుంది. ఇప్పుడు అందరికీ రామ్ చరణ్ అంటే ఎందుకు అంత ఇష్టము, ఎందుకంత అభిమానిస్తారు? నేను ఎందుకు మీకు ఇలాంటి ఎగ్జాంపుల్స్ చెప్తున్నానంటే చాలా యువత వినొచ్చు, చాలా మంది వినొచ్చు. ప్రాపంచికతలోనే ఆధ్యాత్మికత ఉంది. మరి ఇలాంటి వాళ్ళని మనం రోల్ మోడల్గా తీసుకోమే. వాళ్ళ కారు ఇంతంట, వాళ్ళ నగలింతంట, వాళ్ళ ఇల్లు ఇంత అంట, వీటి కోసం మాట్లాడతాం. కానీ వాళ్ళు ఎంత ఒబీడియంట్గా ఉంటున్నారు, వారి యొక్క ప్రవర్తన ఎంత ఉంటుంది, ఎంత ఎదిగినా ఎలా ఒదిగి ఉండగలుగుతున్నారు, ఎంతమంది ఉన్నారు మన కళ్ళ ముందు అలాంటి వ్యక్తిత్వం గల వాళ్ళు. మరి రజనీకాంత్ గారు తెలుసు కదా మనందరికీ. మరి రజనీకాంత్ ఎంతో గొప్ప యోగేశ్వరుడు. మనకి రామ్ లక్ష్మణ్ మాస్టర్స్ ఉన్నారు, ఫైట్ మాస్టర్స్, మన పిరమిడ్ మాస్టర్స్ కూడా. వాళ్ళు ఎంతో చక్కగా ధ్యాన ప్రచారం చేస్తూ ఉంటారు. వాళ్ళు సమయం ఉందంటే చక్కగా ధ్యానం యొక్క విషయాలను అందరికీ పంచడమే వాళ్ళ యొక్క ఎజెండా. ఒకసారి షూటింగ్లో దగ్గరికి వెళ్ళి అడిగారంట, ఏమండి మీరు అందరితో చక్కగా మాట్లాడొచ్చు కదా, ఎందుకు అలా ఒక్క చోట కూర్చొని ఉన్నారు అని. నేనెందుకు మాట్లాడడం లేదు, నాతో నేను చాలా బోల్డ్ అనే విషయాలు మాట్లాడుకుంటున్నాను అన్నారంట. అది కావాల్సింది, అంతర్యానం చేయాలి, బాహ్యయానం కాదు చేయాల్సింది. మరి రజనీకాంత్ గారు ఎంతో గొప్ప ధ్యాని యోగీశ్వరుడు తెలుసా. మరి అటువంటి మహానుభావుడు చెప్పాడంటే వినాలా వినద్దా? మనకి వీళ్ళు చెప్తేనే కదా, శంకులోనే పోస్తేనే తీర్థం అన్నట్టు. మరి వీళ్ళందరూ చెప్తున్నారు కదా, నాగేశ్వరరావు గారు చెప్పారు, చిరంజీవి గారు చెప్పారు, రామ్ చరణ్ గారు చెప్పారు, ఎంతోమంది ఇలా. మరి ఏం పాటిస్తున్నాము? మరి మనందరికి వీళ్ళందరూ చక్కగా మనల్ని ఎలా ఉండాలి ఎలా ఉండకూడదని చెప్పగానే చెప్తున్నారు. వాళ్ళ జీవితంలో వాళ్ళు ఆచరిస్తున్నారు కాబట్టే అంత హైట్స్కి వెళ్ళారు. మాట పొదుపుగా ఉండాలి. పత్రిసార్ ఏమనేవాడు, నువ్వు డబ్బుని ఎలా పొదుపుగా వాడతావో మాటను కూడా అలా పొదుపుగా వాడవోయ్. నోరుంది కదా అని వగా వగా వాగకు. పత్రిసార్ని గమనించండి, గమ్మున కూర్చొని బుక్ కరెక్షన్ చేస్తుంటారు, బుక్ చదువుతుంటారు. ఎవరైనా వచ్చి చెప్తే వింటాడు, చెవులకు పని చెప్తారు, నోటికి పని చెప్పనే చెప్పడు. తను ఎవరికైనా సబ్జెక్ట్ చెప్పాలంటే అప్పుడు నోరు తెరుస్తాడు. పది మాట్లాడాల్సిన చోట ఒక్క మాట మాట్లాడతాడు. తను ఎంతో అంతరంలోకి తీసుకోవాలి. పత్రి సార్ ఒక మాట చెప్పాడంటే వాళ్లకు రెండు రోజులు మూడు రోజులు పడతాయి. తటవర్తి రాఘవరావు సార్ చెప్తారు ఆ మాట. పత్రి సార్ ఒక్క మాటను ఒక వాక్యం మాట్లాడంటే తటవర్తి రాఘవరావు సార్ ఆ మాటను నాలుగు రోజులు క్లాసులు చెప్తాడు. అంటే అంత అంతరార్థం ఉంటుంది అని అర్థం. తటవర్తి రాఘవరావు సారు ఏదో దీన్ని పెంచుతున్నాడు, దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తున్నాడు అని కాదు, అంత అంతరార్థం ఉంది అని మనకు మట్టి బుర్రలకు అర్థం కాదు. కాబట్టి ఆ మహానుభావుడు మనకు చెప్తున్నాడు. గురువుగారు ఒక మాట చెప్పాడంటే దాంట్లో ఎంతో అంతరార్థం ఉంటుంది, ఎంతో లోతుల్లోకి వెళ్ళాలి, మనం ఒక అలా తీసేయరాదు. గురువులు ఎప్పుడు విశేషంగా మాట్లాడరు, మనల్ని ఆలోచింపమంటారు, మనల్ని లోపలికి ప్రయాణం చేయమంటారు. ఏ లోపలికి? మన లోపలికి మన ప్రయాణం అని చెప్తారు. అప్పుడు నీకు అన్నీ అవగతం అవుతాయి. ఇంద్రియాల అవసరం ఉన్నప్పుడు వాటిని వ్యక్తపరచాలి, వాటి అవసరం తీరగానే వాటిని వెంటనే ఉపసంహారం చేయాలి. నోరు పని అయిపోయిందా, ఒక లెక్చర్వి చక్కగా సబ్జెక్ట్ చెప్పు. బిడ్డలకి ఎవరు చెప్పాలి? నా హస్బెండ్ డాక్టర్, నా హస్బెండ్ చాలా పిల్లలకి సబ్జెక్ట్ చెప్తారు, నేను చాలా ఆనందిస్తాను. చెప్పాలి ఎలా, ఎందుకండి మీరు అనవసరంగా మాట్లాడతారు, మౌనంలో ఉండండి అని నేను నా భర్తకు చెప్పగలనా? అనస్థీషియా ప్రొఫెసర్ అయినప్పటికీ పిల్లలకి పీజీస్కి తను పాఠాలు చెప్పాలి. నాకు అప్పుడే చాలా ఆనందం ఇస్తుంది. అనవసరంగా మాట్లాడతారు చూడండి స్టాఫ్ రూమ్కి వచ్చి, అప్పుడు మౌనం పాటించాలి. అవసరమైన చోట మాట్లాడాలి, అనవసరమైన చోట నోటికి ప్లాస్టర్ వేయమన్నారు గురువులు. అనవసరమైన వాక్కులు, చెలోక్తులు, పలోక్తులు పలకొద్దన్నారు. వాటి అవసరం తీరగానే వాటిని వెంటనే ఉపసంహారం చేయాలి. చూసే చూపు కావచ్చు, మాట్లాడే వాక్కు కావచ్చు, వినే చెవులు కావచ్చు, అన్నిటి షట్ డౌన్ చేసేయాలి. ఎంత షట్ డౌన్ చేస్తే అంత ఆయువు పెరుగుతుంది, అన్ని శ్వాసలు మిగిలించుకోగలుగుతావు. అవయవాలు అవసరం లేనప్పుడు, ఇంకా ఏదైనా అలికిడి అయినప్పుడు తాబేలు తన అవయవాలన్నిటినీ తన డిప్పిలోకి లాగేసుకొని ముడుచుకొని ఉంటుంది. అవయవాలు అవసరం లేదనుకోండి డిప్పిలోకి లాగేసుకుంటుంది. ఇంకా ఏదైనా అలికిడి అయిందనుకోండి, ఎవరో వచ్చేస్తున్నారని తను లోపలికి డిప్పిలోకి లాగేసుకుంటుంది. ఒక రాయిలాగా పడి ఉంటుంది. ఎవరు అది తాబేలు అని ఎవరికి తెలియనట్టుగా తన లోపలికి లాగేసుకుని అలా ఉండిపోతుంది. తాబేలు తన అవయవాలన్నింటినీ తన డిప్పిలోకి లాగేసుకుని ముడుచుకుని ఉంటుంది. అలాగే ప్రతి యోగి కూడా జీవించాలి. మరి ప్రతి యోగి అంటే ప్రతి మానవుడు కూడా ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందినవాడు అవసరమైనప్పుడు ఇంద్రియాలను ఉపయోగించుకోవాలి, లేకపోతే ఇంద్రియాలను ఉపసంహారం చేసుకోవాలి. తనలో తాను ఉండాలి, ఆత్మానందంలో ఉండాలి, ఆత్మానుభూతి కోసం పరితపించాలి అని ఇక్కడ వివరించారు. మనకు సమయం మిగిలిందంటే మొబైల్ తీస్తాము, రీల్స్ తిప్పుతాము, పోస్టులు చేస్తాము. మనము ఎవరో పోస్ట్ చేసినది మనం లైక్ చేయాలనో డిస్లైక్ చేయాలనో, లేకపోతే మన పోస్టుకు ఎందుకు డిస్లైక్ చేశారో అని యువత ఎన్ని బాధలు కోరి కోరి కొని కొని తెచ్చుకుంటుందో. అయ్యా బాబోయ్, ఏదో సరదాగా చూడడంలో తప్పు లేదు, వాటిని మన జీవితానికే గండంగా మార్చుకోవడం అవివేకం కాదంటారా? అజ్ఞానం కాదంటారా? మూర్ఖత్వం కాదంటారా? ఒక దాని నుంచి నువ్వు జ్ఞానవంతుడివి కావాలి కానీ జ్ఞానహీనుడివి కారాదు. మరి మనకు సమయం మిగిలిందంటే వ్యర్థమైన కార్యకలాపాలలో సమయాన్ని పెట్టరాదు. చక్కగా న్యూస్ పేపర్ చదవాలి, ఎస్, ప్రాపంచిక జ్ఞానం ఉండాలి, టీవీ చూడాలి, సినిమా చూడాలి, సరదాగా ఉండాలి, కానీ అన్ని మధ్య మార్గంలో ఉండాలి. అతి పనికిరాదు, అసలు ఏమిటి సంబంధం లేకుండా ఉండడం కూడా సరికానిది.
అలాగే ప్రతి యోగి కూడా జీవించాలి. అలా చేసేవాడి శక్తి ఎప్పుడూ విజృంభించి ఉంటుంది. ఎలా చేసేవాడేవాడి వ్యక్తి శక్తి విజృంభించి ఉంటుంది? అవసరమైనప్పుడే మాట్లాడేవాడు, అవసరం లేనప్పుడు తన ఇంద్రియాలను తనను నీ ఉపసంహరించుకొని తనలో తాను ఉండేవాడి శక్తి విజృంభించి ఉంటుంది. తాను శక్తివంతంగా ఉంటాడు, అవేర్నెస్తో ఉంటాడు, దుష్కర్మలు చెయ్యడు, దాని పాప ఫలితాలు పొందడు. ఆనందమే ఆనందం. వారి జీవితాలు ఎలా ఉంటాయి? ఆనందంగా, హాయిగా, ప్రశాంతంగా సాగిపోతుంటాయి. దానికి మూలం వాళ్ళు చేసే మాట, ప్రవర్తన, చేష్ట అన్నిటికీ మూలమై ఉంటుంది. అలా చేసేవాడి శక్తి ఎప్పుడు విజృంభించి ఉంటుంది. అలా చేసేవాడి జ్ఞానం ఎప్పుడు సునిశితమై ఉంటుంది. సునిశితం అంటే అవేర్నెస్తో ఉంటాడు, ఎరుకతో ఉంటాడు. అనవసరంగా మాట్లాడడు, అనవసరంగా ఆలోచించడు, అనవసరంగా ఇంద్రియాలను వ్యర్థమైన కార్యకలాపాల పట్ల ఖర్చు పెట్టడు. అనవసరం లేనప్పుడల్లా మనసు సంపూర్ణంగా బాహ్య ఇంద్రియాల విషయాలను వదిలేయాలి. అవసరం లేనివన్నీ ఆలోచించరాదు. చాలా బాగా గుర్తుపెట్టుకోండి, గతం గతహ అని పెద్దలు ఎప్పుడు చెబుతూనే ఉంటారు. పది ఏళ్ళ ముందు ఏం జరిగిందో తెలుసా అని ఫ్రెండ్ కనిపించినా, బంధువులు కనిపించినా సరదాగా మాట్లాడేది వదిలేసి, గత పది సంవత్సరాల కిందట నువ్వు ఈ మాట అన్నావు, నేను ఈ విధంగా బాధపడ్డాను, నువ్వు నా విధంగా నాకు ఈ విధంగా కష్టపెట్టావు, నష్టపెట్టావు అని అయిపోయిన విషయాలు తవ్వుతూ ఉంటారు. ఒకసారి ఒక బామ్మగారు చాలా లబోదిబో అని దుఃఖితురాలై గుండెలు బాదుకుంటూ ఉంది. ఆ ఇంటికి వచ్చిన ఒక బంధువు, బామ్మగారు ఏమైందండి అంతగానో రోధిస్తున్నారు అంటే, మీ తాతగారు అన్యాయం చేశాడు నాయా నాయనా అని ఏడ్చిందంట. ఏం చేశాడు బామ్మగారు, ఏం అన్యాయం చేశారు అంటే, పేకాటలో పెట్టి పొలమంతా పాడు చేశాడు నాయన, పేకాటలో అంతా పోగొట్టాడు అంటే, అయ్యో అలానా, అసలు అలా ఆడకూడదు కదా, ఎక్కడున్నాడు తాతగారు అంటే, ఎక్కడున్నాడు నాయన, ఇరవై ఏండ్లైంది, అదిగో ఆ ఫోటో చూపిస్తుంది. అంటే ఇరవై ఏండ్ల సంవత్సరాల కిందట ఆ తాతగారు పోగొట్టిన ఆస్తిని ఇప్పుడు తలుచుకొని దుఃఖిస్తుందంటే దాన్ని అవివేకం కాదంటారా? ఉండాల్సినది ఉంటుంది, పోవాల్సింది పోతుంది. ఆత్మజ్ఞానం లేకపోతే అన్నీ నావే అని బాధపడుతూ ఉంటాం. అవసరానికి ఎంతోమంది తమ ఆస్తులను అమ్ముకుంటారు. ఓ ముప్పై సంవత్సరాల తర్వాత అవి బాగా ఖరీదొచ్చినప్పుడు అందరికీ చెప్పుకొని బాధపడుతూ ఉంటారు, ఇవి మావి, ఇవి మావి, ఇంత ఖరీదైనాయి అయ్యోని దుఃఖితులవుతూ ఉంటారు, గుండెలు బాదుకుంటూ ఉంటారు. అవివేకం కాదంటారా? గతంలోనే ఉండిపోతూ ఉంటారు. గతం గతః, గతం గడిచిపోయింది, దాన్ని ఆవగింజంత మార్చగలుగుతామంటే చెప్పండి, అందరం కూర్చొని ఏడుస్తాము అని చెప్తారు గురువుగారు. గతాన్ని గురించి ఆలోచించొద్దు, లేటెస్ట్ లివ్. గతం అంటే ఏమో తెలుసా? గత నిమిషము వర్తమానానికి గతమే. లాస్ట్ వన్ మినిట్ బ్యాక్ నేనేదో రాంగ్గా చెప్పింటాను అనుకో, దాన్ని నేను మరి కరెక్షన్ చేయగలుగుతానా? లేదు. వర్తమానంలో నేను అలర్ట్ ఉండాలి, అది భవిష్యత్తుకు నాకు పునాది అవుతుంది. ఇది ఆధ్యాత్మికత.
అలా చేసేవాడి శక్తి ఎప్పుడు విజృంభించి ఉంటుంది. అలా చేసేవాడి జ్ఞానం ఎప్పుడు సునిశ్చితమై ఉంటుంది. అనవసరం అయినప్పుడల్లా మనసు సంపూర్ణంగా బాహ్య ఇంద్రియ విషయాలను వదిలేయాలి. అనవసరమైనప్పుడల్లా ఏం చేయాలి? మనసు సంపూర్ణంగా బాహ్య ఇంద్రియ విషయాల మీద వదిలేయాలి. వాటి మీద నువ్వు మమేకమై వాటిని పదే పదే నువ్వు ఆలోచిస్తూ ఉండరాదు. బాహ్య విషయాలంటే ప్రాపంచికమైన విషయాలు. మరి విషయాలను వదిలేయాలి. ఆయా సమయాలలో సందర్భాలలో సంపూర్ణంగా అంతర్ముఖమై ఆత్మలో స్థితం అవ్వాలి. ఆయా సమయాలలో అంటే అనవసరమైన సమయాలలో, అటువంటి సందర్భాలలో సంపూర్ణంగా అంతర్ముఖుడవై నీ లోపలికి నువ్వు ప్రయాణం చెయ్యి. ఇది అంత తమాషా విషయం కాదు my dear masters. మన లోపలికి మనం ప్రయాణం చేస్తే ఎంత శక్తివంతుడవుతామో మనకు తెలియదు. ఈరోజు వచ్చి నేను మీ ముందు వచ్చి కూర్చున్నాను కదా, నాకు జస్ట్ ఒక జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ ముందు August fifteenth one day workshop జరిగింది. అక్కడ క్లాస్ అంతా అయిపోయినాక అందరు సన్మానం చేయడం, బుక్స్ ఇవ్వడం సామాన్యం. అందులో చాలా పెద్దవారు సుబ్రహ్మణ్యం సార్ అనేది ఎయిటీ ఇయర్స్ ఉంటాయి. ఇరవై రెండున్నర సంవత్సరాల కిందట గీతా మేడం అంటే ఈ కర్నూలు మొత్తంలో ఎవరికీ తెలియదు. ఇప్పుడు గీతా మేడం అంటే అందరికీ తెలుసు. మరి సామాన్యమైన గృహిణిని అసామాన్యురాలుగా చేసింది ఎవరు? ఆధ్యాత్మికత కాదా? మరి అదే విషయము చెప్తుంది bhagavad gita. నేను పది సంవత్సరాలు ధ్యానము గంటల తరబడి చేసినాను. నా లోపలికి నేను ఎంతో ప్రయాణం చేశాను. ఎన్నో ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడం కోసమే ప్రయాణం చేశాను. ఏదో ఎవరిని ఉద్ధరించడానికి కోసం కాదు, నన్ను నేను ఉద్ధరించుకోవడం కోసమే ప్రయాణం చేశాను. గురువులు చెప్పే విషయాలు నాకు అన్ని అనుమానంగా చాలా విచిత్రంగా ఉండేటివి. ఎంతవరకు నిజాలు అని ఎన్నో పుస్తకాలు చదివాను, ఎన్నో కాన్సెప్ట్స్ పత్రిగారివి విన్నాను, నోట్సులు రాశాను, అంతరంలో పరిప్రశ్నలు వేశాను, అంతర్వాణి వినడం నేర్చుకున్నాను. చెలువలు పలువలుగా ఆత్మ జ్ఞానాన్ని అందించమని నా గురువు నాకు చెప్తే నా వల్ల కాదు అన్నాను. మరి ప్రకృతి వదిలిందా? ట్రాన్స్ఫర్ రూపంలో అనంతపూర్కి వేసింది. అక్కడ గురువుగా విరాజిల్లాల్సి వచ్చింది. ఎందుకంటే ఇన్ఛార్జ్గా నాకు అక్కడ ఉన్నటువంటి పిరమిడ్ ఇల్లు దగ్గరగా ఉండడంతో నాకు ఇన్ఛార్జ్గా ఇచ్చారు. అక్కడ వందల మందికి ధ్యానం నేర్పించాల్సి వచ్చింది. చుట్టుపక్కల పల్లెలకంతా తెలిసిపోయింది, పలానా గీతా మేడం బాగా చెప్తున్నారు క్లాస్ అని. పల్లెలకు పిలవడం జరిగింది. ఇంట్లో బయటికి పంపించడానికి నాకు పర్మిషన్ ఉండదు, అసలు ఒప్పుకోరు సారు. ఎవరినొకరిని పెట్టి పంపించేవారు. అనుకోకుండా ఆమె కూడా డ్రాప్ అయిపోతే నేను వెళ్ళిపోయాను క్లాస్ చెప్పడానికి. ఇంటికి వచ్చాక ఏమైనా తిట్టనీలే సారు, కోబడిని ఆల్రెడీ ఆడ మాట ఇచ్చాను అని. ఇంటికి వచ్చాక చెప్పాను, పర్వాలేదులే, ఒకరి కోసం ఎదురు చూస్తే నువ్వు పోయి ఆ పనిని సక్రమంగా చేయలేవు అని. అప్పటి నుంచి స్వేచ్ఛ ఇచ్చారు. మరి ధ్యానం అంటే కాళ్ళు రెండు ఇరుగుతాయని చెప్పే, కాళ్ళు ఇరగొడతాను, బయటికి పోవాల్సిన అవసరం లేదని నా భర్త నాకు ఎప్పుడూ చెప్పేవాడు. గురువు పైనున్నాడు, ప్రభాకర్ గుప్తా అంకుల్, విను, పుస్తకాలు చదువుకో, టీవీ చూడు, నేను బయటికి పంపించిన అనే వ్యక్తి ఈ పది సంవత్సరాల్లో ఎందుకు మార్పు వచ్చింది? ఏదైతే విన్నానో అది ఇంట్లో నేను ఇంప్లిమెంటేషన్ చేస్తున్నా, తక్కువగా మాట్లాడుతున్నా, వేటి గురించి కోప్పడ్డం లేదు, బాధపడ్డం లేదు. ఆ ధ్యానం వల్ల మన ఎదుగుదల చూస్తారు, మన ప్రవర్తనలో మార్పు చూస్తారు. ఓహో చాలా గొప్పగా మారినారని ఎన్నోసార్లు సంశయించిన ప్రశంసించిన రోజులు ఉన్నాయి.
మీకు ఒక విషయం తెలుసా? నన్ను దగ్గరుండి నా భర్తను ఇప్పుడు వదిలిపెట్టడం, పిలిచికి రావడం చేస్తున్నారు. ఇప్పుడు నేను ఈరోజు ఇక్కడికి వచ్చి నాలుగైదు రోజులు ఉండాలి అంటే పర్మిషన్ ఇస్తున్నారు. మరి సామాన్యమైన వ్యక్తి అసామాన్య వ్యక్తురాలుగా తీర్చిదిద్దారు. ఎందుకు ఈ విషయం ఇప్పుడు చెప్తున్నానంటే, నేను ఇక్కడికి వచ్చే ముందు ఒక ఫోన్ కాల్ వచ్చింది. నేను ఒక యూట్యూబ్లో ఒక క్లాస్ చెప్పాను కర్మ సిద్ధాంతం గురించి. ఆయన కాల్ చేసి, మేడం మేము ఇరవై ఐదు మందికి జూమ్ని టీవీలో వేసి ఈ ప్రోగ్రామ్ని వినిపించాము, ఇరవై ఐదు మంది పెద్దవాళ్ళండి, వాళ్ళ కర్మ సిద్ధాంతం గురించి చాలా లోతుల్లేక చెప్పారు అని అన్నారు. నాకు అప్పుడు ఎంత ఆనందం వేస్తుంది. గురువు అదే కదా చెప్పినది, వాక్కును ఎక్కడ ఉపయోగించాలి, నలుగురికి ఉపయోగపడేటట్లు ఉండాలి మన వాక్కు. అవసరం లేనప్పుడు షటప్ your mouth. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, నేను ఎవరికి ఫోన్లు చేయడం లేదు. అవసరమైన నా భర్తకు, మా మదర్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రమే. అలా మనం ఉపయోగించాలి. ఇక్కడ ఉన్నాను కదా ఫ్రీగా అనేసి అందరికి ఫోన్లు చేయడం, మాటలు మాట్లాడడం చేయరాదు. వాక్కును ఎంత తక్కువగా ఉపయోగించుకోవాలనో. హిమాలయన్ మాస్టర్స్ పుస్తకం చదువుకుంటున్నాను, ధ్యానం చేస్తున్నాను, నేను ఏం పని చెయ్యాలనో ఆ పని మీద నేను ఫోకస్ చేస్తున్నాను. జస్ట్ నేను ఇక్కడికి వచ్చే ఆఫ్టర్నూన్ లంచ్ అయినాక బెంగళూరు నుంచి ఒక కాల్ వచ్చింది. జూమ్ ఏదో క్లాస్ చూసారంట, వి విగ్రహారాధన ఎందుకు వద్దు, ధ్యానమే ఏ విధంగా గొప్పది అనేది నేను ఒక సబ్జెక్ట్ చెప్పాను. మేడం మాకున్న సంశయాలన్నీ తీర్చేశారు మేడం అని అన్నారు. దానికోసం వాక్కును ఉపయోగించు. అలాంటి సబ్జెక్ట్ చెప్పడానికి నువ్వు తెలుసుకోవడానికి నీ చెవులను ఉపయోగించు, నీ కళ్ళను ఉపయోగించు, ఆ తెలుసుకున్న దాన్ని పది మందికి పంచడానికి నీ ఇంద్రియాలను ఉపయోగించు. అప్పుడు నువ్వు సామాన్య నుంచి అసామాన్య స్థితికి ఎదుగుతావు. మరి ఈరోజు పిఎంసి ఛానల్లో మీ అందరికి నేను కనబడగలుగుతున్నాను, చెప్పగలుగుతున్నాను అంటే అదంతా ఆధ్యాత్మికత గొప్పతనం. మనం ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతూ ఎప్పుడైతే ఆచరిస్తామో మన వాక్కు కూడా పది మందికి ఉపయోగపడే విధంగా ఉండాలని అర్థం చేసుకుంటాము. మౌనం అయిపోతాము. పది మాటలు మాట్లాడే చోట ఒక మాట మాట్లాడతాము. ఇంట్లో కూడా ఎవరైనా ఏదైనా సమాధానం వస్తావా అంటే ఎస్ are no. పది మాటలు చెప్పరాదు. నేను ఎందుకు రానంటే మా అత్తగారు వద్దంటారు, మా అత్తగారు నా మీద ఇష్టపడరు, ఏవేవో దానికి సెంటెన్సెస్ యాడ్ చేయరాదు. Yes or no. ఎంత తక్కువగా మాట్లాడాలంటే అంత తక్కువగా మాట్లాడాలి. అవసరం లేని చోట ఇంద్రియాలన్నిటినీ కట్టేసేసేయాలి. ఎక్కడికి ప్రయాణం చేయాలి? మన లోపలికి మన ప్రయాణం చేయాలి. ఆ విధంగానే ఈరోజు మనం అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాం. వన్స్ అగైన్ నేను ఈ టూ లైన్స్ చదివి ఎండ్ చేసేసుకుంటాను. అనవసరము అయినప్పుడల్లా మనసు సంపూర్ణంగా బాహ్య ఇంద్రియాల విషయాలను వదిలేయాలి. బాహ్య విషయాలను తీసుకురాదు, లోపలికి తీసుకొని పోకూడదు అనవసరమైనప్పుడు. ఓకే, అవసరమైనప్పుడు నీ కార్యక్రమాలు చక్కగా చేసుకో. ఆయా సమయాల్లో సందర్భాల్లో సంపూర్ణంగా అంతర్ముఖమై ఆత్మలో స్థితమవ్వాలి. నీ ఆత్మలోనూ స్థితమవ్వాలి, ధ్యానంలో ఉండాలి, లోపలికి ప్రయాణం చేయాలి. నీ శ్వాస ద్వారా నీ అంతర్ముఖంలోకి వెళ్ళిపోవాలి.
ఎన్ని విషయాలో తెలుస్తాయి my dear masters, my dear friends, my dear gods. మరి ఇటువంటి అద్భుతమైన విషయాలు మీకు కావాలి అంటే శ్రీకృష్ణామృతం వీక్షించాల్సిందే. మరి అద్భుతమైన సెషన్తో మరి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. శ్రీకృష్ణామృతానికి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి శతకోటి వందనాలు తెలుపుకుంటూ ఈ సెషన్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరి ఒక శ్లోకంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. My dear friends, my dear masters and my dear gods, thank you.